అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి పద్దెనిమిది నుండి శుక్ర మూఢం ప్రారంభమవుతుంది. అయితే ఈ మూఢం ఎన్ని రోజులు ఉండబోతుంది, మూఢం ఉన్నప్పుడు శుభకార్యాలు చేయవచ్చా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మూఢం అంటే ఏమిటి? గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోయి బలహీనమవుతుంది. అలా గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యం, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది. ఆ సమయాల్లో అవి బలహీనంగా మారుతాయి. అందుకే గురు శుక్ర గ్రహాలు సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదని చెప్తారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానమంటారు కాబట్టి. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏం చేసినా కలిసిరాదని పండితులు చెప్తున్నారు. ఈ శుక్రమూఢం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుక్రమూఢమి పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమై ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. అంటే ఇది పదకొండు రోజుల పాటు కొనసాగనుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర గురు మూఢమి తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదుకు ముగుస్తుంది. అంటే ఈ గురు మౌఢ్యమి నెల రోజుల పాటు కొనసాగనుంది. అయితే మూడాలలో చేయకూడని పనులు. శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాలలో వివాహాది శుభకార్యాలు జరపకూడదని పండితులు చెప్తున్నారు. లగ్న పత్రికలు రాసుకోవడం, వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోవడం, పుట్టు వెంట్రుకలు తీయించడం, గృహ శంకుస్థాపనలు, గృహ ప్రవేశం వంటి పనులు చేయకూడదు. అలాగే ఇల్లు మారడం వంటి పనులు కూడా చేయకూడదని అంటున్నారు. ముఖ్యంగా ప్రధాన శుభకార్యాలకు ఇది అనుకూలమైన సమయం కాదు. వివాహం, గృహప్రవేశం, అక్షరాభ్యాసం, ఉపనయనం, కొత్త వ్యాపారం ప్రారంభం లాంటి పనులు మూఢం రోజుల్లో చేయకపోవడం మంచిది. అయితే మూడాలలో ఈ పనులు చేయవచ్చు. అన్నప్రాసన, ఇంకా ప్రయాణాలు చేయడం, ఇంటి రిపేర్లు చేసుకోవడం, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం వంటి పనులు చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరడం, విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, నూతన వస్త్రాలు కొనుక్కోవడం వంటి పనులు చేయవచ్చు. అలాగే దేవతారాధన, పూజలు, దానాలు, వ్రతాలు, మందిర ప్రవేశం, అలాగే సాధారణంగా రోజువారీ చేసే పనులకు ఎలాంటి ఇబ్బంది లేదు. పూజలు, వ్రతాలు, దానాలు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఒకవేళ ఈ మూఢం సమయంలో ఏదైనా పని ప్రారంభించడం లేదా తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయవలసి వస్తే పండితుడి దగ్గర ముహూర్తం చూసుకోవడం ఉత్తమం. అయితే ఈ మూఢం గురించి పూర్తిగా భయపడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం గ్రహస్థితి ఆధారంగా శుభ శకునాలను నిర్ణయించే పద్ధతి. కొన్ని ఆచారాలు, సాంప్రదాయాల కారణంగా ఆయా గ్రహాలు బలహీనపడినప్పుడు దీనిని అంత అనుకూలమైన సమయం కాదని భావిస్తారు, అంతే. చూశారు కదండి, ఈ వీడియోలో మనం మూఢం అంటే ఏంటి, మూఢంలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.